Hello, welcome back again. Last shot లో చెప్పినట్టు టెంపుల్ కి అయితే బయలుదేరాము. టెంపుల్ కి వచ్చేసరికి ఇక్కడ అందరూ కూర్చుని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ధ్వజస్తంభం వేయడం కానీ ప్రతిష్ట కానీ ఏమీ జరగలేదన్నమాట. అక్కడ అనౌన్స్ చేస్తూ ఉన్నారు, మీరు లంచ్ చేసి రండి, టైం పడుతుంది అండ్ ఇక్కడ ఇంతమంది క్రౌడ్ ఉండడం కూడా సేఫ్ కాదు అని చెప్పి. ఆ రోజైతే అందరికీ టెంపుల్ దగ్గరే లంచ్ అరేంజ్ చేశారు. ఇంకా మేము కూడా లంచ్ చేసేద్దామని అయితే వచ్చాము. అంతలా చెప్తున్నారు కదా, అంత క్రౌడెడ్ ప్లేస్ లో ఉండడం ఎందుకు అని. భోజనాల్లో పెట్టిన ప్రతి ఐటమ్ చాలా బాగుంది. ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు, I mean పెళ్లికి కానీ ఫంక్షన్ కానీ ఎలాంటి ఈవెంట్ కి వెళ్ళినా ఫుడ్ గురించి కమెంట్ చేయడం అనేది అస్సలు కరెక్ట్ కాదు అని నా పర్సనల్ ఫీలింగ్. మనం వచ్చేసి కాసేపు ఆ ఫుడ్ తినేసి దాని గురించి డిస్కస్ చేసి కమెంట్ చేసి వెళ్ళిపోతాం. కానీ దాని వెనక పడిన కష్టం అయితే చాలానే ఉంటుంది. ఆర్గనైజింగ్ కానీ ప్రిపరేషన్ కానీ అరేంజ్మెంట్స్ కానీ ఏదైనా సరే. అందుకే మనం ఒక మాట జారే ముందు చాలా ఆలోచించాలి. ఎలా ఉన్నా సరే అడ్జస్ట్ అయిపోయి తినేసి బాగుంది అని చెప్తే ఎదుటి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మేము లంచ్ చేస్తూ ఉన్నప్పుడే స్తంభం వేయడం అయితే స్టార్ట్ చేశారు. నేనైతే చాలా ఫీల్ అయ్యాను, అరే ఇటు వచ్చామో లేదో అప్పుడే స్టార్ట్ చేశారు అని చెప్పి. కానీ దాని తర్వాత ఒక అద్భుతం జరిగింది. రియల్ గా అద్భుతం అని అనిపించింది నాకు. అదేంటో నేను నెక్స్ట్ షాట్ లో షేర్ చేస్తాను. మీన్ వైల్ మీరైతే సబ్స్క్రైబ్ అండ్ స్టే ట్యూన్. జై శ్రీరామ్.